హాయ్ అండి, ఆలూ క్యాప్సికమ్ ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ టైం కూడా ఇలానే చేయమని అడుగుతారు, చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం 3 బంగాళదుంపలు, 2 క్యాప్సికమ్, ఒక ఆనియన్ తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా ఆలూ ఫ్రై చేసేటప్పుడు గిన్నె కతుక్కోకుండా కర్రీ రావాలి అంటే కట్ చేసిన ఆలూ ముక్కల్ని వాటర్లో వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోండి. కర్రీ చాలా బాగా వస్తుంది అతుక్కోకుండా. సో ఇప్పుడు గ్యాస్ మీద బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకొని అలాగే తిరమాత గింజలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆలు అలాగే క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అంటే ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఆలు ఉడికిపోయింది. ఇప్పుడైతే దీనిలోకి నేను ఇక్కడ కొబ్బరి ఉల్లికారం అయితే వేస్తున్నాను. ఈ కారం వేయడం వల్ల కర్రీ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడం చాలా ఈజీ అండి కర్రీ చేసుకోవడం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.